హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది మన దగ్గర care health insurance తీసుకున్న తర్వాత ఆ అప్లికేషన్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత అందులో ఉన్నటువంటి ఫీచర్స్ మనం ఏ విధంగా చూసుకోవాలంటే హాస్పిటల్ లొకేటర్ ఇలాంటివి ఎలా చూసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికోసం మనం ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్లో care health insurance అని చెప్పేసి టైప్ చేసినట్లయితే ఈ విధంగా అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో అది ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంటుంది. వీటన్నిటి మనం అంటే దాని ఫీచర్స్ ఏమిటని చెప్పేసి చూపిస్తుంది. వాటిని జస్ట్ మనం పక్కతో వేసి ఇక్కడ మనం మెయిన్గా చూసుకున్నట్లయితే మన మొబైల్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, పాలసీ నెంబర్ కానీ ఏదో ఒకటి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాలసీ నెంబర్ అయితే కనుక మీకు ఇచ్చినటువంటి కార్డులో ఆల్రెడీ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఎంటర్ చేయండి. లేదంటే మీరు ఇచ్చిన ఈమెయిల్ ఐడి కావచ్చు, మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ కావచ్చు, ఏదో ఒకటి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ అని చెప్పేసి కొట్టండి. ప్రొసీడ్ అని కొట్టిన తర్వాత మీకు ఒక ఓటీపీ అయితే కనుక అడుగుతుంది. సో ఆ ఓటీపీ ఎక్కడికి వస్తుందంటే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కానీ లేదంటే మీరు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి కానీ వస్తుంది. ఒకవేళ మీరు కనుక మీ ఈమెయిల్ ఐడి ఇవ్వకుండా ఉంటే కనుక మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేయండి. ఇప్పుడు నేనైతే కనుక ఈమెయిల్ చెక్ చేస్తాను. నా జీమెయిల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇన్బాక్స్లో చూసుకున్నట్టయితే care health insurance నుంచి ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ ఎంటర్ చేశాను. ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ కొట్టంగానే మనకి ఈ విధంగా లాగిన్ అయితే కనుక అవుతుంది. లాగిన్ అయిన తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మనకు కొన్ని పర్మిషన్స్ అయితే కనుక అడుగుతుంది, వాటిని మనం అలో కొడదాం. అలో కొట్టిన తర్వాత చూడండి, ఇక్కడ my details అని చెప్పేస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మన ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్, అలాగే మన డీటెయిల్స్ అన్ని ఏ టు జెడ్ ఇక్కడ ఉంటాయండి. పాలసీ నెంబర్ అవన్నీ ఉంటాయి. దాని తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే కింద నెట్వర్క్ లొకేటర్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక అంటే హాస్పిటల్ లొకేషన్స్ మన దగ్గర ఏ హాస్పిటల్ ఉందని చూసుకోవడానికి. సో హాస్పిటల్ లొకేటర్ సెలెక్ట్ చేసి దాని తర్వాత స్టేట్ సెలెక్ట్ చేస్తాం. స్టేట్ సెలెక్ట్ చేసిన తర్వాత కింద సిటీ అండి. సిటీ జస్ట్ రెండు మూడు అక్షరాలు టైప్ చేస్తే చాలు, ఆ పేరుతో ఉన్నటువంటి సిటీలన్నీ చూపిస్తుంది. అందులో మీ దగ్గర ఏది ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని మీరు కింద సెర్చ్ కొట్టినట్లయితే కనుక ఆ హాస్పిటల్ పేర్లన్నీ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుపతి ఎంటర్ చేసాను. సో తిరుపతిలో ఉన్న హాస్పిటల్ ఇవన్నీ. సో ఇందులో ఆ హాస్పిటల్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుందండి. సో మనకి లొకేషన్ కావాలనుకుంటే కనుక జస్ట్ ఆ లొకేషన్ పైన క్లిక్ చేసినట్లయితే లొకేషన్ సింబల్ పైన మ్యాప్ కూడా వచ్చేస్తుంది. సో అక్కడ మనం డైరెక్ట్గా గూగుల్ మ్యాప్ నుంచి డైరెక్ట్గా అక్కడికి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ విధంగా లొకేషన్ కూడా చూపిస్తుంది. సో ఎవరైనా సరే ఈ విధంగా ఈ యాప్ని ఉపయోగించి మనం ఈ సర్వీసెస్ ఏదైనా పొందొచ్చు. దీంతో పాటుగా మెయిన్ ఏంటంటే మనకు సంబంధించిన వర్చువల్ కార్డ్ని కూడా ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యాష్లెస్ కార్డ్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి జస్ట్ ఇక్కడ డౌన్లోడ్ కొట్టినట్టయితే ఆ కార్డు మనకి ఫోన్లోకి డౌన్లోడ్ అవుతుంది. ఈ ఫోన్ కూడా వ్యాలిడ్, మనకు ఒరిజినల్ కార్డు లేకపోయినా ఇది కూడా వ్యాలిడ్గా పనిచేస్తుంది. అలాగే పాలసీ సర్టిఫికేట్ అంటే మనం బాండ్ కూడా దీంట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మన దగ్గర బాండ్ మిస్ అయినా ఇక్కడ మనం ఈ ఇయర్ అనేటువంటి సెలెక్ట్ చేసుకుని ఆ బాండ్ అనేది డౌన్లోడ్ చేసి మన ఫోన్లో పెట్టుకోవచ్చు. ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి డీటెయిల్స్ అండి. ఇంకా కొన్ని ఫీచర్స్ అయితే మనకి అప్లికేషన్లో ఉంటాయి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. మీలో ఇంకా ఎవరైనా ఆరోగ్య బీమా తీసుకోకుండా ఉంటే ఇప్పుడే ఆరోగ్య బీమా తీసుకోవడం కోసం మీకు డిస్ప్లే ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని ఆరోగ్య బీమాని తీసుకోగలరు.